తిరిగేస్తున్నాము. ఇంకా కొన్ని ఇల్లులు మాత్రం ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని అడిగినా, ఎవరి ముఖంలోనైనా ఈరోజు మనం ఎంతో సంతోషం చూడగలుగుతున్నాం. ఎందుకంటే అత్యంత భారీ మెజారిటీలతో మమ్మల్ని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఇవ్వగలిగిన ఒక గొప్ప నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా పొందడం నిజంగా మీ అందరి కష్టం, మా అదృష్టం అనుకుని మీకోసం ఈరోజు తిరిగి పదమూడు నెలలకే ప్రజల్లో తిరగమని మమ్మల్ని ముఖ్యమంత్రి గారు మీ వద్దకి పంపించినందుకు నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎలక్షన్ ముందొచ్చి మీ ఇల్లంతా తిరిగి ప్రతి ఒక్కరికి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఆరు పథకాలు మీకు చెప్పాం. అదే కాకుండా ఎన్నో మాటలు ఇచ్చాం, ఇవన్నీ చేస్తాము అని చెప్పి ఈరోజు ధైర్యంగా మీ ముందుకొచ్చి మీలో తిరుగుతూ ఎనభై పర్సెంట్ వరకు అత్యంత భయంకరంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని, అత్త అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని తిరిగి సమకూర్చుకుంటూ మీ ముందుకు వచ్చి ఎనభై పర్సెంట్ వరకు అవి ముఖ్యమంత్రి గారు అమలు చేయగలిగారంటే నిజంగా మనము చాలా అదృష్టవంతులం. మనం ఏదైతే చెప్పామో మొట్టమొదట, ఎందుకంటే ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా రైతులు ఎంతో మంది ఉన్నారు. ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని ఏదైతే చెప్పామో అది గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా వచ్చిన మొదటి నెల నుంచే అవ్వాతాతలకి నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు, అదేవిధంగా డిసేబుల్ వాళ్ళకి పదిహేను వేలు పెన్షన్. ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ మీ అందరికి వచ్చి ప్రజల్లోకి తిరిగి నాయకులు వచ్చి మీకు అందరికీ పెన్షన్ ఇచ్చి మీ ముఖాల్లో ఆనందం చూస్తుంటే మాకు నిజంగా ఎంతో గొప్పగా అనిపిస్తుంది. అలాగే దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు, అవి కూడా ఇవ్వడం జరిగింది. అట్లనే ఉచిత ఇసుక ఇచ్చి ఎంతో మంది భవన కార్మికుల తలరాతలను మార్చారు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకందరికీ ఈ ఉచిత ఇసుక వల్ల ఎంతో వెలుసుబాటు లభించింది. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా పదివేలుంటే ఇరవై వేలు ఎప్పుడైతే వేట నిషేధించారో వెంటనే మనకి ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మన తల్లికి వందనం. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ పిల్లల మొహంలో చూసినా, ఏ తల్లుల మొహంలో చూసినా ఎంతో సంతోషం కనిపిస్తుంది ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా. ఒక్క బిడ్డ ఉంటే ఒక్క బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి ఆఖరాకి ఈరోజు నలుగురు బిడ్డలుంటే నలుగురికి కూడా ఇచ్చిన ప్రభుత్వం మనది. ఇది ఒక గొప్ప వరం మనకి ఈ తల్లికి వందనం అనేది ప్రతి ఒక్కరూ దానివల్ల ఒక తల్లికి వందనం ఇచ్చేయడమే ఇచ్చేసి నిలిపేయడమే కాకుండా మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఎంతో స్కూల్స్ ని సంస్కరణలోకి తీసుకెళ్తూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో ఈరోజు మీకందరికీ స్కూల్స్ సంస్కరణ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ఏదైతే డొక్కా సీతమ్మ పథకంలో సన్నబియ్యం భోజనం, అట్లాగే మీకు నాణ్యమైన బ్యాగ్స్ అన్నీ కూడా అందిస్తున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో గుంతలు పడిన రోడ్లు పల్లె పండుగ అనే పేరుతో మనం అవన్నీ చేసుకోగలిగాం. సో ఈ రకంగా చెప్పుకుంటే ఎన్నో చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది. ఆగస్ట్ పదిహేను నుంచి మనకి మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈరోజు మనం ముఖ్యమంత్రి గారు మనకి ఏవైతే మాటలు చెప్పారో అవన్నీ కూడా మనకి తీరుస్తూ ముందుకెళ్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీజీ భరత్ గారు ఉన్నారు ఇక్కడ. అలాగే మన IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు మనకందరికీ మాట ఇచ్చున్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి. ఆ సందర్భంగా భరత్ గారు కూడా అందులో భాగం పంచుకోవాలని, మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి రెండు వేల చిల్లర రెండు వేల ఏడు వందల ఎకరాలు ఉన్నాయి, మితానీ ల్యాండ్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా సార్ మాకిక్కడ షుగర్ ఫ్యాక్టరీ, కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పదమూడు సంవత్సరాల నుంచి మూసేసి ఉంటే ఆ కార్మికులు ఎంతో మంది చనిపోయారు. మూడు వేల మంది కార్మికులు ఉంటే ఈ రోజు అందులో సగం మంది కూడా లేరు మచ్చకు. వాళ్ళు ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతూనే ఉన్నారు వాళ్ళ బకాయిల కోసం. ఈరోజు గత అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారికి విన్న విన్నవించుకున్నందువల్ల దానిలో కదలిక తీసుకొచ్చారు మీరందరూ కలిసి. అది అతి తొందరలో దాన్ని మన కార్మికులకు మీరు వాళ్ళ బకాయిలు చెల్లించాలని, రైతులకి న్యాయం చేయాలని అక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్ అప్పటి నుంచి నాతో అమ్మ అమ్మ అని ఎంతో మంది బిడ్డలు, యువత నాతో కలిసి తిరుగుతున్నారు. వాళ్ళకందరికీ ఉద్యోగ ఉపాధి కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ పోతిరెడ్డిపాలెంలో అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య గ్రామం నందు పట్టా పట్టాదారు పాసుబుక్లు సమస్య పరిష్కరిస్తాను. ఆల్రెడీ నేను జేసీ గారితో రెండు మూడు సార్లు దీని గురించి మాట్లాడున్నాను. ఇదన్నీ మాట్లాడంగానే అయిపోదు, దీనికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. ఆ ప్రాసెస్లో చేసుకుంటూ వచ్చి మీకు తప్పకుండా పట్టాదారు పుస్తకాలు మీకు ఇప్పిస్తామని చెప్పి మీకు మరోసారి ఇక్కడ మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసినందుకు ఇక్కడ అశోక్ అన్నకి, గ్రామ స్థాయి నాయకులకి, మండల స్థాయి నాయకులకి, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలమ్మా. కోవూరు నియోజకవర్గ ప్రజల పట్ల మీకున్నటువంటి ప్రేమ అభిమానాలకి, అదేవిధంగా అంకిత భావంతో మీరు పనిచేస్తున్నటువంటి తీరుకు కూడా అందరి ప్రజలందరి తరపున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారీ భారీ పరిశ్రమల శాఖ మంత్రులైనటువంటి శ్రీ టీజీ భరత్ గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సార్ పాపం వాళ్ళు ముందుకు వచ్చి చాలాసేపు నుంచి కూర్చొని ఉంటారు, గంటన్నర నుంచి. వాళ్ళు చూడాల, వాళ్ళకి మాటల కన్నా చూసేదానికి హ్యాపీనెస్ పొందుతారు. మీరు కొద్ది సైడ్ నుంచి తీసుకుంటే బాగుంటుంది. వేదికను అలంకరించిన పెద్దలు, నాకు అక్క లాంటి అక్క ప్రశాంత్ రెడ్డి గారికి, ఇంకా పెద్దలు బీజేపీ ప్రెసిడెంట్ ఉన్నారు, district town presidents, Janasena leaders, Z P T C నాయకులు, తర్వాత సర్పంచ్లు, ఎంపీటీసీలు, అందరికీ నా నమస్కారాలు అండి. గుడ్ ఈవినింగ్ అమ్మ, అందరికీ నమస్కారాలు, పట్టణ ప్రజలందరికీ కూడా. ముందుగా ప్రశాంత్ రెడ్డి గారు అక్క గురించి ఒక రెండు మాటలు. మీరు కూడా, ఎందుకంటే చాలామంది మనం అంతా బిజీ లైఫ్లో ఉంటామమ్మా, ఎవరికి వాళ్ళ పనులల్లో ఉంటాము, ఏమేమో టైం ఉన్నప్పుడు పేపర్ చదువుతాం, టైం ఉన్నప్పుడు న్యూస్ చూస్తుంటాం, లేకపోతే టైం ఉంటే సోషల్ మీడియాలో చూస్తుంటారు. బట్ అక్క, నేను అసెంబ్లీ ప్రతి అసెంబ్లీ సెషన్లో నేను అక్క అక్కకి అదే చెప్తా ఉంటే, ప్రతి అసెంబ్లీ సెషన్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు అంతా తీసుకొని మీ ఊరి గురించి, ఇక్కడ డెవలప్మెంట్స్ గురించి, ఇష్యూస్ గురించి ప్రశ్నిస్తానే ఉంటారు. సో అంటే ఆ సంకల్పం ఉండాల, ఏదో వచ్చినాం అసెంబ్లీకి పోయినాం అనేది కాకుండా she puts lot of efforts. ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా నాతో కార్లో ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం, ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎట్లా సాల్వ్ చేయాలా, కలెక్టర్ గారితో ఇమీడియట్గా మాట్లాడించడము, దీన్ని సొల్యూషన్ తేవాలా భరత్ నువ్వు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే ఇష్యూ అని చెప్పి. అంటే అట్లా పోరాడే నాయకులు చాలా వరం చేసుకోండి అలా అట్లా నాయకుల్ని మీరు పెట్టుకుంటే, నిజం చెప్తున్నాను. ఎవరికో అన్న వాళ్ళకి కొన్ని వేల కోట్లు ఉంది, అవసరం లేదు రాజకీయాల్లో వచ్చి హ్యాపీ లైఫ్ ఉండొచ్చు, హ్యాపీగా హైదరాబాద్లో సెటిల్ కావచ్చు. నేను కూడా అంతే, గోల్డెన్ స్పూన్తో పుట్టినాం, మేమంతా హ్యాపీగా ఉండొచ్చు. బట్ ఎందుకు వచ్చినాం ప్రజా జీవితంలో అంటే సేవ చేయాలా, ప్రజలకి ఎంత వీలైతే అంత సేవ చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మేమంతా రాజకీయాల్లో వచ్చినాం. వేరే ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు, పర్సనల్ ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు మాకంతా. ఎంత వీలైతే అంత చేయాలని అన్నీ అనుకుంటాం. మ్యాజిక్ షో లెక్క ఊమ్ బూమ్ ఫట్ అనుకుని అట్లా అయిపోవాలనుకుంటాం, బట్ కావు అట్లా. సిస్టమ్ అట్లా ఉంది. ఇప్పుడు మా ఇండస్ట్రీలో కానీ లేకపోతే అక్క దగ్గర ఉండే బిజినెస్లో కానీ చెప్తే ఫటాఫట్ అని అయిపోతాయమ్మా. But when it comes to politics, ఒక గవర్నమెంట్లో ఒక పని చేయించుకోవాలంటే ఆషామాషి కాదమ్మా, వెంటపడాలి. మినిస్టర్గా ఉన్నా, ఈవెన్ చీఫ్ మినిస్టర్గా ఉన్నా సార్ కూడా ఏమంటే వెంటపడాల్సి వస్తుంది. అంటే మా మా దగ్గర ఒక ఐదు సార్లు వెంటపడితే సార్ లెవెల్లో ఒకసారి రెండు సార్లు వెంటపడాలి, ఎమ్మెల్యే స్థాయిలో అంటే ఒక ఎనిమిది సార్లు వెంటపడాలి. అంటే అంటే సిస్టమ్ అట్లా అయిపోయింది. ఎందుకంటే ఒకటి ప్రీవియస్ గవర్నమెంట్ చేసిన అరాచకం అనుకోండి, ఆ పాలన అనుకోండి, అంత సిస్టమ్ అంతా ఆల్ ఇన్స్టిట్యూషన్స్ కొలాప్స్ అయిపోయినాయి. అవన్నీ రివైవ్ చేస్తూ స్టెప్ బై స్టెప్ చంద్రబాబు గారి నాయకత్వంలో సెట్ చేసుకుంటా పోతా ఉన్నాం. నేను ఎప్పుడు అందరికి అదే ఒకటే రిక్వెస్ట్ చేసేది, అమ్మ మనం కొద్దిగా నాలెడ్జ్ ఉంటే గుజరాత్లో అమ్మ మీరు ఎప్పుడైనా ఏదైనా సర్వేలు చేస్తే టాప్ త్రీలో ఫోర్లో గుజరాత్ అనేది ప్రతి దాంట్లో ఉంటుందమ్మా. ఎందుకంటే అక్కడ పాలన ఆ గవర్నమెంట్ దాదాపు మూడు డికేడ్స్ నుంచి అక్కడ బీజేపీనే కొనసాగిస్తున్నారు. సో వాళ్ళకు ఒక విజన్ ఏమన్నా ఉంది, ఏమన్నా చెయ్యాలా అనుకుంటే గవర్నమెంట్స్ కంటిన్యూ అయింది కాబట్టి అక్కడ పాలన బాగుంది కాబట్టి, అంటే ఆ గవర్నమెంట్ బాగుంది కాబట్టి they are able to do that things over a time. అంటే అట్లే కంటిన్యూ అవుతూ ఉంటాయి, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇష్యూస్ సాల్వ్ చేసుకుంటూ పోతుంటారు అనమాట. ఇక్కడ వచ్చేసరికి లాస్ట్ టైము ఒక ఛాన్సు అని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారు కొడుకు నాకు ఒక ఛాన్స్ అని నేను ఏదో చేస్తాను చూపిస్తాను అని చెప్పాడు. మీరు అందరూ కూడా అనుభవించారు, మనం కూడా అందరం అనుభవించాం ఏం పరిస్థితి ఎట్లుండింది అనేది లాస్ట్ ఐదేళ్ళ పాలన. వాళ్ళ అట్లా పాలించిన దానికే లెవెన్ సీట్స్ వచ్చినాయమ్మ. ఇప్పుడు కూడా అదే తీరు, అదే స్టైల్, అదే మాట స్టైల్. ఈ మధ్య కూడా ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడినాడు. ఇక్కడ ఇంకొక ఎక్స్ ఎమ్మెల్యే నోటికి ఏం వస్తే అది మాట్లాడాడు. అసలు అది చూస్తే కడుపు కాలిపోయింది నాకైతే. అంటే ఇట్లా కూడా మాట్లాడతారా జనాలు, ఇట్లా కూడా ఓపెన్గా వచ్చి నోటికి వచ్చింది మాట్లాడతారా అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళు అనుకుంటారా, అట్లా వాళ్ళు ఎన్నుకుంటారమ్మా ఎవరన్నా అసలు? అంటే నోటికి ఏం వస్తే అదే మాట్లాడేదానికి అర్థం పర్థం లేకుండా మాట్లాడేస్తారా? అంటే there should be limit. అసలు వాళ్ళు ఎందుకు ఓడిపోయినాము, ఎందుకు లెవెన్ సీట్స్ వచ్చింది అనే ఆలోచననే లేదమ్మా ఇప్పుడు కూడా.
ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండాలి. అంటే అపోజిషన్ ఏమైనా ప్రశ్నిస్తే రూలింగ్ పార్టీ వాళ్ళు షేక్ అయిపోయేలాగా ఉండాలి. అంటే ఏదైనా ప-, పనితీరులో కానీ ఏదైనా ఉంటే వీళ్ళు మాట్లాడితే నోరిప్పితే కంపు మాటలు బూతు మాటలు తప్ప వేరే ఏమి లేవు. సో ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉండాలమ్మా. ఫ్యూచర్లో ఇట్లా వాళ్ళని తుడిచిపెట్టేయాలమ్మా. అసలు ఒక సొంత చెల్లికి సొంత, ఆ, అమ్మకి న్యాయం చేసినోడు ఐదు కోట్ల ప్రజలకి ఏం న్యాయం చేస్తాడమ్మా? చేయగలుగుతాడు ఎవరన్నా? Is it possible? ఇంట్లో వాళ్ళకే స-, న్యాయం చేయనోడు ఐదు కోట్ల ప్రజలకు వచ్చి న్యాయం చేస్తా అంటున్నాడు. సో నేను చెప్పేది ఏమంటున్నా అంటే మన పాలన, చంద్రబాబు గారు లాంటి నాయకత్వం it is very important అమ్మ. విజన్తో పనిచేస్తాడు సార్. మాకు ఏం పని చేసినా విజన్తో పనిచేస్తారు. ఐదు ఈ ఐదేళ్లలో ఏం చేయాలా, నెక్స్ట్ ఫార్టీ సెవెన్ వరకు ఏం చేయాలా. ఈరోజు పక్కన హైదరాబాద్ చూడండి ఎట్లుంది, పోయింటారు కదా మీరు ఎప్పుడో ఒకసారి హైదరాబాద్కి, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు పోయింటారు. ఈరోజు హైదరాబాద్ ఉందంటే only reason is because of Chandrababu గారు అమ్మ. ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఆ రోజు అందరు విజన్ ట్వంటీ ట్వంటీ ఏంది ఏంది అని చెప్పి మాట్లాడి ఈరోజు మనము నవ్వుకుంటున్నాం. అక్కడ ఉండే వాళ్ళు ఎట్లాంటి అయితే మాట్లాడినారో నెగిటివ్గా మాట్లాడినారో అంతా నవ్వుకుంటుంటారు ఇంకా, ఎందుకంటే సాధించినారు. ట్వంటీ ట్వంటీ విజన్ ఏమనుకున్నారో చంద్రబాబు గారు ఆ రకంగా డెవలప్. రెండోసారి ముఖ్యమంత్రి అయిన దానికి ఈరోజు అంత హైదరాబాద్ అంత డెవలప్ కావడం జరిగింది. అదే కానీ రెండోసారి ముఖ్యమంత్రి కాకపోతే అసలు ఆ ఔటర్ రింగ్ రోడ్ వచ్చేది కాదు, ఎయిర్పోర్ట్ వచ్చేది కాదు, సైబర్ సిటీ వచ్చేది కాదు, హైటెక్ సిటీ వచ్చేది కాదు, ఏమీ అయ్యేది కాదు. నేను అందుకనే చెప్పేది, గవర్నమెంట్స్ అనేది ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఏమొచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీని గెలుస్తానే పోతే రేపు మనకు కూడా హ్యాపీగా ఉండేదానికి ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరు ఇంటిలో ఇంటికి పోయి అడుగుతున్నామమ్మా, ప్రతి ఒక్కరు అడుగుతున్నాం బాగుందా గవర్నమెంట్, చంద్రబాబు గారి నాయకత్వం బాగుందా అని. అందరు హ్యాపీగా సంతోషంగా చెప్తున్నారమ్మా. మేము ఏం వాళ్ళకి ప్రీసెట్ చేసుకోలే, వాళ్ళక పేటిఎం బ్యాచ్ లేరు మా దగ్గర, నీట్గా హ్యాపీగా చెప్తున్నారు వాళ్ళు, బాగుంది పాలన బాగుంది, ఇట్లే కొనసాగి. చిన్న ఇష్యూస్, డ్రైనేజ్ ఇష్యూస్ చెప్పారు ఇక్కడ, ఇట్లాంటివన్నీ ఓవర్ the time. ఈరోజు కూడా కోటి యాభై లక్షల పైన మనము ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. సో డెవలప్మెంట్ అనేది జరుగుతూ జరిగేది ఏదైనా ఉందంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది. సంక్షేమ పథకాలు కూడా అందుతున్నాయంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది. అది గుర్తి గుర్తుపెట్టుకొని మీరు కూడా పాజిటివ్గా ప్రతి ఒక్కరు తీసుకోపోవాలమ్మా. అదే కాకుండా ఇండస్ట్రీస్ ఇరవై లక్షల ఉద్యోగాలు, మేము కావాలంటే పది లక్షల ఉద్యోగాలు చెప్పిండొచ్చు ఎలక్షన్ల ముందు. ఎందుకు ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పాము ఐదేళ్ళు చేస్తామని? అది సాధించగలుగుతామనే ఉద్దేశంతోనే ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పారు. దాదాపు అమ్మ నేను చెప్తున్నా తొమ్మిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగిందమ్మ లాస్ట్ వన్ ఇయర్లో. దాదాపు పది ఏళ్లలో పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు తీసుకుంటే పదేళ్లలో నాలుగు నుంచి నాలుగున్నర లక్షల కోట్లు అంటున్నారు ప్లానింగ్ బోర్డు వాళ్ళు. మనకు ఒక సంవత్సరం తిరిగేసరికి అన్ని శాఖల కింద తొమ్మిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులు అంటే ఆషామాషి కాదమ్మా. ఒక చంద్రబాబు గారు బ్రాండ్ చూసి వచ్చినారమ్మా, వేరే ఏం లే. అక్కడ నరేంద్ర మోడీ గారు బ్లెస్సింగ్స్ ఉంది, ఇక్కడ చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు. ఎవరు ప్రతి ఎస్ఐపిసి అంటే ఒక బోర్డు అమ్మ. ఎస్ఐపిసిలో ఎప్పుడు చూడు వేల కోట్ల ప్రాజెక్ట్స్ క్లియర్ చేస్తున్నాం. ఈ రోజు కూడా ఉన్నాయి, రేపు క్లోజ్ చేస్తున్నాం. సో కంటిన్యూస్లీ డెవలప్మెంట్ పైన ఆలోచిస్తుంది. ఇరవై ఐదు క్యాబినెట్ మీటింగ్స్ జరిగినాయమ్మా మాకు సంవత్సరంలో. అంటే ఇరవై ఐదు క్యాబినెట్ ఏదో నామకే వస్తే లాస్ట్ గవర్నమెంట్లో క్యాబినెట్ మీటింగ్ పెట్టాలంటే పెట్టినారు, లేకపోతే పెట్టినా కూడా వాళ్ళ పర్సనల్ కోసం ఏదో చేయాలని చేశారు. అట్లా కాదు, ఇక్కడ ప్రజలకు ఏమేమైతే అవి తొందరగా చేయాలనే ఉద్దేశంతో నెలకి రెండు క్యాబినెట్ మీటింగ్లు మినిమం ఉంటా ఉన్నాయి. సో మాకు కూడా ఈ మధ్య సార్ ఒకటి ఏమంటే అందరూ తానాకి నాట్స్కి పోవాలనుకున్నారు, యుఎస్కి పోవాలా నలభై మందో యాభై మంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు పోవాలనుకున్నారు. సార్ అనుకున్నారు లేదు వీళ్ళు ఎంజాయ్ చేసే లేదు, పని చేయాలా అని. వాళ్ళకి అదే టైంలో తొలి అడుగు పెట్టినారనమాట. అందరూ క్యాన్సిల్ చేసుకోండి, మీ ప్రజల్లో పోండి, ప్రజలకి చెప్పండి, సంవత్సరం ఉన్నారు, సంవత్సరం పైన ఏమేం చేసినామో ప్రజలు పోయి వివరించండి అని అందరు క్యాన్సిల్ చేసుకున్నారు. సార్కి ఏం తెలుసమ్మా, ప్రజలు డెవలప్మెంట్, దాంతోనే ఇంకా వేరే ఏం నావిగేషన్ లేదు సార్కి. ఎంతసేపు ఎట్లా డెవలప్ చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది, అసలు ఆయన ఆయన ఏజ్కి థింకింగ్ అమ్మా. మనం అందరం కూడా ఈ రేపు ఆలోచించే సార్ ఈరోజే ఆలోచిస్తారు. అంత అంత టాలెంటెడ్ చీఫ్ మినిస్టర్ అమ్మ. వేరే ఊర్లోకి పోతుంటే మీకు అట్లాంటి చీఫ్ మినిస్టర్ ఉంటే మీ రాష్ట్రం ఎంత బాగుంటుంది. మనం ఇక్కడ ఉండే ప్రజలు మనకు అర్థం కాదు, పక్కన ఇంట్లో ఉండేవాడు వాల్యూ తెలియదు అన్నట్లు మనకి మన రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రి ఎంత గొప్ప ముఖ్యమంత్రి అని చెప్పి పక్క రాష్ట్రాలు లేకపోతే వేరే కంట్రీస్ పోయినప్పుడు చెప్తుంటారనమాట, చంద్రబాబు గారు లాంటి నాయకత్వం మీకు ఉంది, you can develop state like anything అని. సో నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేసేది, ఎనీ ఎలక్షన్లు రేపు వచ్చే ఎనీ ఎలక్షన్స్ వచ్చినా మన ఎన్డీఏ కూటమి క్యాండిడేట్స్ని గెలిపియండి, ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ఇండస్ట్రీస్ కూడా తెప్పించేకి ఖచ్చితంగా ప్రయత్నిస్తాము. ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించింది కూడా అక్క చెప్తున్నారు, నేను కూడా మాట్లాడడం జరిగింది. మా కమిషనర్ షుగర్స్ కూడా ఏమన్నారంటే ఒకటి స్టే ఉంది అని. ఎందుకు సార్ స్టే చేసినారంటే కొంతమంది నాయకులు వేసినారు సార్, వాళ్ళకి అర్థం చెప్పినా అర్థం చేసుకోవటం లేదు, ఆ స్టే నుంచి సెటిల్ చేయలేకపోతున్నారమ్మా ఎంప్లాయీస్. ఆ ఎంప్లాయీస్ అన్నా వాళ్ళకి చెప్పి వివరణ ఇచ్చి క్లారిటీ ఇచ్చి వాళ్ళని తొందరగా విత్డ్రా చేసుకుంటే, లేదన్నా మనం గవర్నమెంట్లో ప్రాసెస్ ఉంది, మన ఏజీ గారికి చెప్తారు, అది సార్ట్ అవుట్ చేస్తారు, that is a different case. But అనవసరంగా ఇన్ని ఏళ్ళు వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడన్నా అది సెటిల్ అయ్యేది ఏదైనా ఉందంటే మన ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంట్లోనే సెటిల్ అవుతుంది, అది గ్యారంటీ. బట్ ఇప్పుడా ఎప్పుడా అనేది అంటే తొందరగా అవుతుంది అనమాట. అది సార్ట్ అవుట్ చేసుకునే దాంట్లో వాళ్ళు సార్ట్ అవుట్ చేయగలిగితే తొందరగా అవుతుంది. నేను అదే కమిషనర్ గారు షుగర్స్తో మాట్లాడితే సార్ వాళ్ళు విత్డ్రా కానీ అయినారంటే విత్ ఇన్ టూ మంత్స్లో వాళ్ళకి సంబంధించిన శాలరీస్ కానీ ఫార్మర్స్కి ఉండే డ్యూస్ కానీ అన్నీ సెటిల్ చేస్తామని చెప్పడం జరిగింది.
యా ఎంపీ గారు కూడా మాట్లాడుతున్నారు. అట్లే అక్క చెప్పారు ఇఫ్కో ల్యాండ్స్కి సంబంధించింది, ఆ డీటెయిల్స్ తెప్పించుకొని రేపే నేను ఎట్లయినా విజయవాడలో ఉంటా, ఇఫ్కోది డీటెయిల్స్ తెప్పించుకొని ఒకవేళ వాళ్ళు చేస్తారంటే కంటిన్యూ చేయమంటాం, లేదంటే క్యాన్సిలేషన్ చేసి ఆ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్కి ల్యాండ్ తీసేసుకొని మనం వేరే పార్క్ని ఏమైనా డెవలప్ చేస్తే వేరే ఇండస్ట్రీస్ వచ్చేదానికన్నా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఇండస్ట్రీ వచ్చేవాడు మా ల్యాండ్ బ్యాంక్ ల్యాండ్ దగ్గరలో, అందులో ఇక్కడ పోర్టు కూడా దగ్గర అవుతుంది. సో రేపు పొద్దున్న రామాయపట్నంలో బీపీఎల్ బీపీసీఎల్ వస్తూ ఉంది, మీకు ఐడియా ఉందో లేదో మేము క్లియర్ చేసినాం. దాదాపు లక్ష కోట్ల పెట్టుబడులు మనకి రామాయపట్నంలో వస్తూ ఉంది. అది వచ్చిందంటే కొన్ని మూడు నాలుగు డిస్ట్రిక్ట్లు డెవలప్మెంట్లో, ఎందుకంటే ఆ అమౌంట్స్ అన్ని ఇన్ఫ్లో ఇక్కడే ఉంటుంది కదా, ఇక్కడే రొటేషన్ అవుతుంటుంది, డెవలప్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా జరగాల, ఫ్యూచర్ బాగుండాలంటే చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంటేనే ఫ్యూచర్ బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడు ఏమొచ్చినా మాకు సహకరించాలని చెప్పి అవకాశ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అక్కకి, అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you, జై హింద్.
ధన్యవాదాలు సార్. సార్, ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి ఎంప్లాయీస్ ఒకరు నలుగురు మీకు ఒక చిన్న అర్జీ ఇవ్వదలుచుకున్నాను సార్. ఆల్రెడీ మా ఎమ్మెల్యే గారు దీని గురించి కూలంకషంగా మేము మీకు వివరించడం జరిగింది. అంతే అంతే, ఒక్క రెండు నిమిషాలు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నూట అరవై నాలుగు మంది సైనికులతోటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు నడుస్తూ ఉంది. మా నియోజకవర్గ ప్రజలందరి తరపున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర పరిశ్రమ శాఖ మంత్రులు శ్రీ టీజీ భరత్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అన్న స్టేజ్ అన్న స్టేజ్ పట్టదు, దయచేసి అర్థం చేసుకో.
నలుగురే రండి, నలుగురే, నలుగురు రండి. ఆ, షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇటు వచ్చేయండి దయచేసి. షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇటు వచ్చేయండి కొంచెం ప్లీజ్ నా, ప్లీజ్ ప్లీజ్.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని వివరించినటువంటి మంత్రివర్యులకి మరొకసారి కోవూరు మండలంలో ఉండేటువంటి ప్రజానికం అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దిగేస్తా. కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజానికానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సహకరించినటువంటి మీడియా మిత్రులకి మరియు పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకమైన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరెన్నో కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుపుకోవాలని, ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క మంత్రి గారిని పిలిపించుకొని జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.